నమస్తే అండి, నేను పద్మజ ఖండవిల్లి. ఈరోజు మనం నవజనార్దన క్షేత్రంలో ఆరవ క్షేత్రమైన kapileswarapuram దేవాలయాన్ని సందర్శించుకుందామండి. ఈ క్షేత్రం ఐదవ క్షేత్రమైన మండపేట నుంచి సుమారు ఒక 16 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక ఈ జనార్దన క్షేత్రాలు ఎలా ఏర్పడ్డాయనే విషయానికి వస్తే, ఒకసారి త్రిలోక సంచారాన్ని నారద మహర్షి భూలోక సంచారానికి వచ్చినప్పుడు ఇక్కడ జనులు పడుతున్న దుఃఖాలను బాధలను గమనించి విష్ణుమూర్తిని వాటి కోసం పరిష్కారం చెప్పమని వేడుకున్నారనమాట. అప్పుడు విష్ణుమూర్తి ఈ విధంగా తెలియజేశారు. నవగ్రహాలలో వాయువ్య దిశ నుండి దక్షిణ దిశ వరకు విస్తరించి ఉన్న రాహువు, కేతువు, శని, అంగారకుడు ఈ గ్రహాల ప్రభావం వలన జనులు ఈ రకమైన బాధలు అనుభవిస్తున్నారని తెలిపారనమాట. గోదావరి పరివాహక ప్రాంతంలో నా శిలామూర్తులను ప్రతిష్ఠించమని, ఆ మూర్తులను పూజించిన మానవులకి ఇలాంటి బాధలన్నీ తొలగి సుఖశాంతులతో ఉంటారని చెప్పారనమాట. అప్పుడు నారద మహర్షి గోదావరి తీరం వెంబడి వరుసగా ధవళేశ్వరం, మడికి, జొన్నాడ, ఆలమూరు, మండపేట, kapileswarapuram, కోరుమిల్లి, మాచర, కోటిపల్లి గ్రామాల్లో ఈ విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఈ క్షేత్రంలో ఉన్న విగ్రహాల గురించి ఒక ప్రత్యేక కథనం కూడా ఉంది. సుమారు ఒక 100 సంవత్సరాల క్రితం వరకు ఆలయంలోని విగ్రహాల ముఖాలు చెక్కబడినట్టుగా ఉండేవట. మహమ్మదీయుల దండయాత్ర సమయంలో మిగిలిన ఆలయాల మాదిరిగానే ఇక్కడ కూడా దాడి జరిగి విగ్రహాలు అలా అయ్యాయేమో అని జనాలు భావించేవారు అనమాట. 1930లో శ్రీ మేకా రామయ్య గారు అనే ఒక మహానుభావులు శిథిలావస్థలో ఉన్న ధ్వజస్తంభాన్ని తొలగించి నూతనంగా మరొక ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించాలనే ఉద్దేశంతో ఆ ప్రాంతాన్ని తవ్వగా అక్కడ భూమిలో శ్రీదేవి భూదేవి సమేత జనార్దన స్వామివారి విగ్రహాలు లభించాయట. సిద్ధాంతులను పిలిచి ఆ విగ్రహాలను పరీక్షించమని కోరగా వారు పరీక్షించి ఆ భూమిలో దొరికిన విగ్రహాలు అసలైన విగ్రహాలను తెలిపారట. అంతేకాకుండా వాటి తేజస్సును బట్టి అవి చాలా పురాతనమైన విగ్రహాలని, ఎవరో ఋషి చేత ప్రతిష్ఠించబడిన విగ్రహాలను కూడా తెలియజేయడంతో గ్రామస్తులందరూ పూనుకుని ఆలయంలో ఉన్న విగ్రహాలను తొలగించి పురాతన విగ్రహాలను తిరిగి శాస్త్రోక్తంగా ప్రతిష్ఠించారన్నమాట. మహమ్మదీయుల దండయాత్రల గురించి భయపడిన ఎవరో మహానుభావులు ఇలా అసలైన విగ్రహాలను దాచి ఉంటారని గ్రామస్తులు అనుకుంటూ ఉంటారు. అప్పట్లో మహమ్మదీయుల కాలంలో మన విగ్రహాలను, మన దేవాలయాలని చాలా ఎక్కువగా ధ్వంసం చేసేవారు కదండి. ఆ క్రమంలో కూడా ఈ ఆలయం మీద మహమ్మదీయుల దాడి జరిగి ఉండొచ్చు. భూమిలో దొరికిన విగ్రహాలను ప్రతిష్ఠించిన తర్వాత తొలగించిన పాత విగ్రహాల్లో ఒక అమ్మవారి విగ్రహాన్ని గమనించి ఆ విగ్రహం బాగుండడం చూసి అదే మందిరంలో ఉన్న ఒక ఉపాలయంలో ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించి మిగిలిన విగ్రహాలను గోదావరిలో కలిపేశారు. ఆ అమ్మవారిని పృథక్లక్ష్మి అని పిలుస్తారు. ఇక జాతక పరంగా చూస్తే ఈ క్షేత్ర దర్శనం వలన శత్రు బాధలు, శత్రుపీడ తొలగించబడతాయని చాలా ప్రగాఢంగా నమ్ముతూ ఉంటారు. నవగ్రహాల్లో ఒకటైన బుధగ్రహ దోష నివారణార్థం కూడా ఈ ఆలయాన్ని దర్శించుకుంటూ ఉంటారు. ఈ క్షేత్రంలో స్వామి పద్మాసన ముద్రతో దర్శనమిస్తారు. పద్మాసన ముద్రలో స్వామివారు చాలా శాంతమూర్తిగా మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఈ క్షేత్రంలో స్వామివారు శ్రీదేవి భూదేవి సమేత జనార్దన స్వామివారిగా మనకి కనిపిస్తూ ఉంటారు.
ఈ kapileswarapuram గ్రామంలో జనార్దన స్వామివారి ఆలయంతో పాటు గోదావరి తీరంలో శ్రీ దుర్గా సమేత పాప వినాశేశ్వర స్వామివారు, అలాగే అగస్తేశ్వర స్వామివారు కూడా కొలువై ఉన్నారు. మీరు ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు వాటిని కూడా దర్శనం చేసుకోండి. ఈ ఆలయంలో స్వామివారికి ధనుర్మాసంలో ప్రత్యేకంగా పూజలు జరుగుతూ ఉంటాయి. అలాగే ప్రతినిత్యం కూడా అర్చనాదులు జరుగుతూ ఉంటాయి. ఎవరైనా శత్రుబాధలతో బాధపడేవారు ఈ క్షేత్రంలో మన స్వామివారిని దర్శించుకుని అర్చనాది అభిషేకాలు చేయించుకుంటే వారు అతి త్వరలో ఆ బాధల నుంచి బయటకు వస్తారని కూడా చెప్తూ ఉంటారు. ఈ 9 క్షేత్రాలు కూడా ఒకే రోజులో దర్శనం చేసుకునే దూరంలోనే ఉంటాయి. అలాగే ఆలయ పూజారి గారు కూడా మనకి అందుబాటులోనే ఉంటారు. ఇంచుమించు పక్కనే ఉంటారండి ఆలయ పూజారులు అందరూ. నెంబర్స్ అన్నీ కూడా ఉంటాయి ప్రతి గుళ్ళోనూ. ఫోన్ చేస్తే మనకి ఏ టైంలో అయినా సరే ఆలయం తలుపులు తీసి దర్శనం కలిగేలా చేస్తారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రేపు సాయంత్రం మరో వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.